సంక్రాంతి వస్తుంది, అందరు గాలిపటాలు కొన్నారా? కైట్స్ కొనుక్కున్నారా? కొనుక్కున్నారు. ప్రతి ఒక్కరి దగ్గర ఒక చిన్న చిరక, తర్వాత గాలిపటం అనేది అందరి దగ్గర కనిపిస్తుంది. ఇది దేంతో ఎగరేస్తున్నాం మనం? దేంతో ఎగరేస్తున్నాం? మాంజాతో ఎగరేస్తున్నామా? వాస్తవంగా మనకు పూర్వము ఒక గాలిపటం ఎగరేయడానికి కాటన్ థ్రెడ్కి కాటన్తో చేసినటువంటి ఒక చిన్న 10 ఫీట్లతో ఉన్న మాంజా ముందు కట్టి తర్వాత ఎగరేసేటోళ్ళు. అది ఓపెన్ ప్లేస్లు ఉండేవి. అప్పుడు రెండంతస్తుల బిల్డింగ్లు, ఈ వైర్లు ఇవన్నీ ఉండేటివి కావు. ఎక్కడైనా ఊరవతల ఓపెన్ ప్లేస్లో ఒకరితో ఒకరు ఫైట్ చేసేవాళ్ళు రెండు కైట్స్తో. కూడా మనకు బ్యాన్ చేసినటువంటి చైనీస్ మాంజా. కాటన్ థ్రెడ్ ఏమైంది, ఒక 2-3 రోజుల్లో డిస్పోజ్ అయిపోతుంది. కానీ నైలాన్ థ్రెడ్లు, పాలిస్టర్ థ్రెడ్లు, సింథటిక్ గ్లాస్ కోటెడ్ మాంజా, నైలాన్ మాంజా, ఇవి కొన్ని సంవత్సరాల తరబడి అట్లనే గాలిలోనే ఉంటాయి. దానివల్ల ఏమవుతుంది, మనకు ప్రతి సంవత్సరము కొన్ని వందల మంది గాయపడుతున్నారు, కొన్ని వేల పక్షులు చనిపోతున్నాయి, అనేక మంది మనుషులు కూడా. ఇందులో Environmental Protection Act under section 5 ప్రకారం మనకు దాదాపుగా 5 సంవత్సరాల జైలు, తర్వాత 1 లక్ష జరిమానా విధించే అవకాశం ఉంది. అది మన ఫారెస్ట్ వాళ్ళే ఎన్ఫోర్స్ చేస్తారు. దాన్ని కలిగి ఉన్న, మీరు ఎగిరేసిన మాంజా వల్ల ఎవరికైనా హాని జరిగినా, ఎవరికైనా గాయాలు జరిగినా, దాన్ని తీసుకెళ్తున్నా, అమ్మకం చేసినా, ఏది చేసినా కానీ మీకు బిఎన్ఎస్లో ఇన్ని సెక్షన్లు ఉన్నాయి, ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఉంది. వీటన్నిటి ప్రకారము మనకు తీవ్రమైనటువంటి నేరం. మీరు చాలా మంది అనొచ్చు, చేయిలో మీ దగ్గర దొరికిన తర్వాత సార్ మాకు ఇది చట్టం ఉందని తెలియదు అని మీరు అనొచ్చు. మనము వాటి గురించి తెలుసుకొని వాటిని పాటించాల్సిందే. మనకు దొరికిన తర్వాత లేదా మన వల్ల ఇంకొకరు గాయపడ్డ తర్వాత మాకు ఈ చట్టం గురించి తెలియదు, మార్కెట్లో అమ్మిర్రు కాబట్టి మేము కొనుక్కున్నాం, మేము కలిగి ఉన్నాం అంటే మీరు చట్టం దృష్టిలో క్షమార్హులు కాదు. కాబట్టి నేను రీసెంట్గా సండే రోజు ఇక్కడ చాలా మంది దగ్గర కలెక్ట్ చేసిన, మీ స్కూల్ ఏరియాలో అందరి పిల్లల దగ్గర మాంజానే ఉన్నాయి, నా దగ్గరనే ఉన్నాయి అవన్నీ కూడా. ఎనిమిది చెరకాలు ఉన్నాయి దగ్గర దగ్గర. వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే మేము నెహ్రూ నగర్ స్కూల్లో చదువుకుంటున్నాం సార్ అని చెప్పారు. అందుకొరకు ఎఫ్ఆర్ఓ గారు ఫస్ట్ నెహ్రూ నగర్ స్కూల్ నుంచి స్టార్ట్ చేద్దామని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసిర్రు. నిన్న స్టేట్ గవర్నమెంట్ సర్క్యులర్ కూడా ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కే ఈ చైనా మాంజాను బ్యాన్ ఎన్ఫోర్స్ చేయడం అనేది సార్కి అప్పచెప్పడం జరిగింది. మన ఎఫ్ఆర్ఓ శ్రీహరి ప్రసాద్ గారు కూడా ఈ మాంజా బ్యాన్ గురించి, దానివల్ల పర్యావరణానికి జరిగే నష్టం గురించి ఒక మాట.
మాంజా గురించి వేణు గారు చెప్పారు. దాన్ని వాడవద్దు అంతా మొత్తం చట్టం అదంతా చెప్పారు. ఇక మనం అందరం ఒక ఓతిద్దాం. ఏది? చైనా మాంజా మేమెవరము, చైనా మాంజాతో మేమెవరము గాలిపటాలు ఎగరేయము, మామూలు దారంతోనే గాలిపటాలను ఎగరేస్తామని చెప్దాం. ఏమంటారు పిల్లలు? ఓకేనా? మేమెవరము చైనా మాంజాని వాడము, మామూలు దారంతోనే గాలిపటాలని ఎగరేస్తాం. ఓకే, మీ ఎలాగో మీరు వచ్చారు కాబట్టి ఇక్కడికి మీ అందరికీ నేను ఒక welcome చెప్తున్నాను. మనకి ఇక్కడ అర్బన్ పార్క్ ఉంది, మీకు తెలుసా? వెంకటాపూర్లో ఇక్కడ 9 కిలోమీటర్ల దూరంలోనే ఒక పార్క్ ఉంటుంది, మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించింది. మీకు ఎలాగో సెలవులు ఉన్నాయి కాబట్టి మీ తల్లిదండ్రులతో వచ్చి ఆ పార్క్ని సందర్శించండి. నేను అక్కడ చెప్తాను. మీరు అక్కడికి వచ్చినప్పుడు మాత్రం రేంజర్ సార్ చెప్తే వచ్చామని చెప్పండి. అక్కడ గేట్లో మీకు ఎటువంటి ఫీజు తీసుకోరు, మామూలుగా అయితే ఫీజు ఉంటుంది. అందరూ ఈ సంక్రాంతిని ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకేనా? Thank you.
దారం యూజ్ చేయొద్దు. అది కనుక యూజ్ చేస్తే పనిష్మెంట్ ఉంటుంది, అరెస్ట్ చేసి తీసుకొని పోతారు. మీరు వాడొద్దమ్మా, ఇంకా ఎవరైనా వాడితే అది వాడొద్దని చెప్పండి. మీరు మానేయడమే కాకుండా ఇతరులు కూడా వాడకుండా చూడండి. ఓకేనా? Right, thank you.